Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి రెండవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలోకి చూస్తున్నారు. చూద్దాం ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయో. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఏనా మీదేనా ఇదే?
నాదే ఒకడే ఉందన్న.
ఒకటే ఉందా? మంచి సైజులో ఒకటే కనిపిస్తుంది కదా, చూస్తున్నారు. ఏదైతే ఈ విధంగా ఉంది మనకు. ఏం చెప్పినారు ఎద్దు రేటు?
ఎంబత్తైదు అన్న.
ఎంబత్తైదు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. పళ్ళని కలిపిందే అని ఉందా?
కలిపిందన్న.
అన్ని కలిపిందే. ఏ పక్క వస్తుంది సేద్యంలో? ఇది గెలంలో రెండు పక్కలు వస్తుంది.
రెండు సైడ్ పోతుంది అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాడంక
నడంగాల్. రైట్, రైతులేనా?
రైతులు.
మీ నెంబర్ చెప్పండి.
Seven four eight three five three two six three eight.
Seven four eight three five three two six last three eight. Right, ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
నువ్వు అడగలేని దానికి ఊకైతే
అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులోనే కనిపిస్తున్నాయి. ఇవేం చెప్పిన ప్రస్తుతం కడి రేటు?
ఒకటి తొంభై
ఒకటి తొంభై, వన్ ల్యాక్ నైంటీ థౌసండ్. ఏనా పల్ రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు పళ్ళు, రెండు ఆరు పళ్ళు కట్టినాక డబ్బులు ఓ పదివేలు పొద్దు దినం తెచ్చింది.
గెలాలు భరోసా ఏం చెప్తారు రైతులకి? అంతే అంటారే? రైట్, చూస్తున్నారు కదా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాతి
కందనాది వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. Right. ఏనా ఒకటేనా ఇది? ఏం చెప్పిన రేటు? డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. ఏం ఏనా పళ్ళుందా? కలిపినట్లే లెక్క. ఏ పక్క వస్తుంది గెలంలో అనేది? రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు? ఫ్రెండ్స్ మన మానవ కర్ణాటక వాసెస్లు ఇవి కనిపిస్తున్నాయి. బిగ్ సైజులతో ఉన్నాయి కదా. ఈ రెండు జతలు అయితే వచ్చినాయట. కాడి రేటు ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభైగా చెప్తున్నారు.
ఒకటి నలభై.
అలానే ఈ కాడి
ఒకటి నలభై.
ఇవి కూడా సేమ్ రేట్లు. రెండు జతలు గిరాలు బాగుపోతున్నాయి, భరోసా బాగుపోతున్నాయి.
బాగా బాగుపోతుంది.
మొత్తానికి దేశపు ఎద్దులే ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ వారము. కాడి రేటు ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవైగా చెప్తున్నారు.
ఒకటి ఇరవై చెప్పాము.
పళ్ళు రెండు కూడా అరపలతోనే ఉన్నాయి.
ఆరు ఆరు రెండు ఆరు ఆరు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బినిగేరే.
బినిగేరి వారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నెంబర్ చెప్పండి.
ఎనభై డెబ్బై నాలుగు ముప్పై నాలుగు తొంభై ఐదు తొంభై రెండు.
ఎనభై డెబ్బై నాలుగు ముప్పై నాలుగు తొంభై ఐదు లాస్ట్ తొంభై రెండు. రైట్.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదునా.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు చెప్తున్నారు.
పెద్ద తమ్ముడు.
పెద్ద తుమ్మలం వాసేస్తులు బాబుతున్న అగిలలో.
బాగోతున్నాయినా.
మీ నెంబర్ చెప్పండి.
తొమ్మిది సున్నా పది డబల్ ఎనిమిది ఇరవై ఏడు పదకొండు.
తొమ్మిది సున్నా పది డబల్ ఎనిమిది ఇరవై ఏడు లాస్ట్ పదకొండు. ఫ్రెండ్స్ మరి ఈ వారం అయితే ఎద్దు సైజు ఎక్కువ కనిపిస్తుంది పళ్ళ సైజు కంటే. మొత్తానికి సీమ కాట్లు ఎక్కువ ఉన్నాయి దేశపు ఎద్దులు. ఏం చెప్తున్నారు స్వామి కాడి రేటు?
ఒకటి పదహైదు స్వామి.
ఒకటి పదహైదు ఫ్రెండ్స్ మరి వన్ లాక్ ఫిఫ్టీన్ చెప్తున్నారు. పళ్ళని కలిపినాయా స్వామి?
కడప మలుపులు స్వామి.
ఎక్కడి నుంచి ఇచ్చారు స్వామి?
కప్టి స్వామి.
కపటి వాసేస్తారు స్వామి బసవరాజువా?
బసవరాజు.
రైట్.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి లాస్ట్ యాభై ఏడు. కపటి వాసెస్లో వ్యాపారస్తులు బసవరాజు అని తెలిసిన విషయం మీకు, మాట్లాడుకోవచ్చు మీరు. అలానే ఇక్కడ కూడా బాగానే కనిపిస్తున్నాయి షేర్లు వేసిన. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై చెప్పిన.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష యాభైగా చెప్తున్నారు. ఏనా పళ్ళతో ఉన్నాయా?
ఆరు బళ్ళు ఒకటి ఆరు.
ఒకటి కారు పళ్ళు, ఒకటి కడాలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కమర్షియల్.
కమర్చేడు వ్యాసెస్లు, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
Eight eight double zero double eight fifty seven three hundred forty two.
Eight double zero double eight fifty seven three hundred and forty two. మీ పేరు పెద్దయినా?
నా పేరు భీమన్న.
ఎంత వరకు చదువుకున్నారు అప్పట్లోనే?
నైన్త్ క్లాస్ టెన్త్ వరకు.
నైన్ టెన్త్ వరకు చదివినాడంట. చవాష్, ఇంగ్లీష్ అదరగొట్టాడు. అదే
హలో, ఏం పని ఉంటే అడిగి ఎవరితో పోయి ఇప్పించుకో, డబ్బులు కొడతాం వాళ్ళకి ఎవరికైనా కానీ.
ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు స్వామి వాళ్ళు వివరాలు చెప్పారు కదా ఎద్దులు కపిటి బసవరాజు అని, అవే ఇవి. ఈ సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళతో ఉన్నాయనా?
వేసినాయి తమ్ముడు, కడప ఆరు బళ్ళు పుడిపినాయి మన మన మలుపులతో ఉన్నాయి.
మలుపులతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై చెప్పిన.
ఒకటి అరవై ఫ్రెండ్స్ మరి వన్ లక్ష సిక్స్టీ థౌసండ్గా చెప్తున్నారు, లక్ష అరవై చెప్తున్నారు.
గ్యారంటీ ఊరికా డబ్బులు కట్టి చూపించేస్తాను.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదుపురం.
మసీదుపురం వాసెస్లో నాకు తెలిసిన విషయమే. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు లాస్ట్ అరవై ఏడు. రైట్.
గుండ్లున్నట్టు పో, బంగారం ఉన్నట్టు బంగారం ఉన్నట్టు.
పోయి.
పళ్ళతో ఉన్నాయా?
ఆరు రూపాయలు.
రెండు కూడా ఆరు పళ్ళతోనే ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పది చెప్పాను.
ఒకటి పది ఫ్రెండ్స్ మరి వన్ లాక్ టెన్ థౌసండ్గా చెప్తున్నారు. ప్రజెంట్ లొకేషన్ ఇక్కడే. మీ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది పద్నాలుగు యాభై ముప్పై నాలుగు.
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది పద్నాలుగు యాభై ముప్పై నాలుగు. రైట్. మరి హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి కదా.
నీకే నాకే తెలుస్తుంది. జత పగలేదు, జత అమ్ముకుంటున్నాను, జత పోతుంది కాదు. వాడు లక్షణంగా కాదు, వేరే వాడు కూడా జత పోతుంది. నా వ్యాపారం చెప్పలేను రాజన్న, వ్యాపారం చెప్తే ఏ అట్లొద్దు.
ఏం చెప్పిన రేటు?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది, సిక్స్టీ ఎయిట్ థౌజండ్. పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు.
కలిపి
ఏం చెప్పినారు కడి రేటు?
ఒకటి ఐదు చెప్పాను.
వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలు.
కడలు సన్నగా
మలపులతో ఉన్నాయి కడలు చిన్నగా.
గెలం గ్యారెంటీ.
అంతే అంటే తొంభై ఒకటి నాలుగేళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది లాస్ట్.
తొంభై ఒకటి నాలుగేళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది.
రైట్.
కిలారు కిలారు కిలారు.
కిలారికి అటు కనిపిస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఆల్మోస్ట్ ఇక్కడ కంప్లీట్ అయిపోయినట్లే తెలుస్తుంది కదా మీకు, చూస్తున్నారు. అవతలకి వెళ్ళిపోదాం మనము.
ఫోన్లు ఫోన్లోరా
ఇంకా లేలే కడప. ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై ఫ్రెండ్స్ మరి one lakh twenty thousand. Heavy big సైజులో ఉన్నటువంటి కిలారి కాట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా మీకు. పండ్లను కలిపినా గిలాలో ఎట్లా బాబోతాయా?
గ్యారంటీ.
భరోసా అయితే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇక్కడ కమిటీ.
కపటి వాసెస్లు బసవరాజు ఇవి.
బసరాజు.
రైట్ ఫ్రెండ్స్, మరి కింద కావాలంటే ఛానల్ ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఫ్రెండ్స్ మరి పళ్ళు వరుస కానివ్వండి, మరి దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడండి వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. ఇవి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎనభై ఆరు.
ఎయిటీ సిక్స్ థౌజండ్, ఎనభై ఆరు వేలుగా చెప్తున్నారు మరి. ఇది ఒకటేనా?
ఒకటి సింగల్.
ఇది ఏం చెప్తున్నారు?
ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది వేలు, నైంటీ థర్టీ నైన్ థౌజండ్గా చెప్తున్నారు. ముప్పై తొమ్మిది వేలు, థర్టీ నైన్ థౌజండ్గా చెప్తున్నారు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్పాను.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు.
నేను రెండు పక్కలు చేద్దాం, నువ్వు ఎక్కడ కట్టుకో.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోటకల్లో.
కోటెక్కల వాసి. ఎనిమిది ఒకటి ఏడు డబల్ తొమ్మిది సున్నా డబల్ తొమ్మిది రెండు ఐదు.
ఒకటి ఏడు డబల్ తొమ్మిది సున్నా డబల్ తొమ్మిది రెండు ఐదు.
రైట్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
వల్ల అడిగి మనం చూడలేదు కానీ.